అందరికీ నమస్కారం. ఈరోజు మనం మాట్లాడుకోబోయే అంశం ఢిల్లీలో బియ్యం దొంగలు పడ్డారా. ఈ అంశం గురించి మాట్లాడుకునే ముందు ఇప్పుడు దాకా బ్రహ్మాస్త్ర యూట్యూబ్ ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా ఈ వీడియో అందరికీ షేర్ చేయండి. మీ అభిప్రాయాలు ఏవైతే ఉంటాయో కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మీకు నచ్చితే కనుక దీనికి లైకులు కూడా కొట్టండి. సరే, ఇప్పుడు విషయం ఏంటంటే, మొన్న ఎన్నికలకి ముందు ఈ కాకినాడ పోర్టు ద్వారా అనేక వేల లక్షల టన్నుల బియ్యం అక్రమ రవాణా అవుతోందని చెప్పి అప్పట్లో ప్రతిపక్ష నాయకులుగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా Pawan kalyan గారు కూడా అనేక ఆరోపణలు చేయడం జరిగింది. కాకినాడ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి మీద ఆరోపణలు చేయడం జరిగింది. అలాగే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి తండ్రి ఒక కీలకమైన పదవిలో ఉన్నాడు. At the same time Dwarampudi Chandrasekhar Reddy తమ్ముడు ఒక కీలకమైన పదవిలో ఉన్నాడు. వీళ్ళందరూ కూడా ఈ బియ్యానికి సంబంధించి మొత్తం గుత్తాధిపత్యంలాగా చేసి వీళ్ళు ఇష్టారాజ్యంగా రాష్ట్రంలో మొత్తం ఎక్కడి నుంచి అయినా సరే ఈ పీడిఎస్ రైస్ని ప్రొక్యూర్ చేసి వాటన్నిటిని కూడా ఏదో రకంగా సంపాదించేసి దాన్ని విదేశాలకు తరలిస్తున్నారని చెప్పి అప్పట్లో చేసిన ఆరోపణ. దీని మీద ఖచ్చితంగా ఎంక్వైరీ చేస్తాం మేము అధికారంలోకి వస్తే అని చెప్పారు. సరే, వాళ్ళు అనుకున్నట్టే ఆ ప్రభుత్వం పోయింది. ఇప్పుడు చంద్ర చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్ వచ్చింది. చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్ వచ్చిన తర్వాత Pawan kalyan గారు ఉప ముఖ్యమంత్రి కూడా అయ్యారు. ఉప ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇమీడియట్గా పౌర సరఫరాల శాఖ అనేది ఇప్పుడు జనసేనకు సంబంధించిన నాదెండ్ల మనోహర్ గారు చూస్తున్నారు. ఇమీడియట్గా ఆయన మంత్రిగా అవ్వకముందే ముందు అసలు కాకినాడకి వెళ్ళి అక్కడ ఉన్న ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా సీజ్ చేయడం జరిగింది. అక్కడంతా ఎంక్వైరీ చేయడం జరిగింది. మంత్రి అయిన తర్వాత అసలు మొత్తం అంతా కూడా అక్కడ సీజ్ చేయడం జరిగింది. అనేక వేల టన్నుల, దాదాపు యాభై వేల మెట్రిక్ టన్నుల బియ్యాన్ని వీటికి సంబంధించిన లెక్కాపత్రం ఏదీ లేదని చెప్పి దాన్ని సీజ్ సీజ్ చేయడం జరిగింది. ఈ యాభై వేల టన్నుల మెట్రిక్ టన్నుల బియ్యంలో దాదాపు ఇరవై ఏడు ఇరవై ఏడు వేల మెట్రిక్ టన్నుల బియ్యం పీడిఎస్ రైస్, అంటే ఏంటంటే పౌర సరఫరాల శాఖ ద్వారా పేద ప్రజలకి ఒక్క రూపాయికి ప్రభుత్వం సరఫరా చేసే బియ్యం. ఈ బియ్యాన్ని అక్రమంగా తరలించి దాన్ని విదేశాలకి పంపిస్తున్నారు అనేది, అంటే సీజ్ చేసిన వాటిలోనే ఇరవై ఏడు వేలు ఉన్నాయి. అంతకుముందు చాలా అనేక వేల లక్షల టన్నులు వెళ్ళిపోయింది అనేది వీళ్ళ ఆరోపణ. దాంట్లో యాభై వేల టన్నులు ఆల్రెడీ కొత్త ప్రభుత్వం రాగానే సీజ్ చేశారు. అందులో ఇరవై ఏడు వేల టన్నులు ఆల్రెడీ పీడిఎస్ రైస్ దొరికింది. అసలు పీడిఎస్ రైస్ అనేది ఎట్టి పరిస్థితుల్లో బయట ఎక్కడ దొరకడానికి వీల్లేదు. ఇదే పీడిఎస్ రైస్ కనుక మీ దగ్గర నా దగ్గర ఎక్కడ అక్రమ నిల్వ ఉంటే కనుక చాలా పెద్ద పెద్ద కేసులు పెట్టేస్తారు. ఇమ్మీడియట్గా మనల్ని శ్రీకృష్ణ జన్మస్థానానికి పంపిస్తారు. కానీ ఈ ప్రభుత్వంలో అన్ని వేల మెట్రిక్ టన్నులు సీజ్ చేసినా కూడా దీని మీద ఇంకా ఎంక్వైరీ జరుగుతుంది తప్ప ఎవరి మీద పూర్తి స్థాయిలో కేసులు పెట్టడం కానీ ఎవరిని ముందస్తు అరెస్టులు చేయడం కానీ ఏది జరగల. కానీ ఏ జరుగుతుంది మొత్తానికైతే ఈ మొత్తం వ్యవహారం అంతా కూడా ఒక దీని మీద ఒక నిఘా పెట్టారు. మొత్తం దీని మీద సీజ్ చేసిన వాటి మీద ఎంక్వైరీ పెట్టారు. ఎంక్వైరీ అనేది రాష్ట్ర ప్రభుత్వం తరపున మొత్తానికి జరుగుతుంది. అయితే విషయం ఏంటయ్యా అంటే, ఈ ఈ కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ సీజ్ చేయడం ఇవన్నీ జరిగిన తర్వాత ఈ మధ్య ఒక వారం రోజుల క్రితం నాదెండ్ల మనోహర్ గారు ఢిల్లీకి వెళ్ళి కేంద్ర మంత్రి దగ్గరికి వెళ్ళారు. కేంద్ర మంత్రి ప్రహ్లాద్ జోషి దగ్గరికి వెళ్ళి ఇట్లా ఇట్లా జరుగుతుందండి మా రాష్ట్రంలో, ఇట్లా అక్రమ రవాణా అవుతుందని చెప్పి ఈయన ఏదైతే సీజ్ చేశాడో ఇవన్నీ కూడా ఆ లిస్ట్ అంతా కూడా వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఇది అయిన తర్వాత దీని మీద ఇంకా సీరియస్ ఎంక్వైరీ చేస్తామని చెప్పి ప్రభుత్వం చెప్పిన తర్వాత రో ఒక రోజు తర్వాత ఈ ఎవరైతే ఈ పీడిఎస్ది వాళ్ళ దగ్గర దొరికినాయో కొంతమంది మిల్లర్లు కానీ లేదంటే ఎక్స్పోర్టర్స్ కానీ ఎవరైతే ఉంటారో వీళ్ళందరూ కూడా ఢిల్లీలో ప్రత్యక్షమయ్యారు. ఢిల్లీలో కూడా ఎక్కడ ప్రత్యక్షమయ్యారయ్యా అంటే నాదెండ్ల మనోహర్ గారు ఏ మంత్రి దగ్గరికి వెళ్ళారో ప్రహ్లాద్ జోషి గారు అది ఆ మంత్రి దగ్గర వీళ్ళు ప్రత్యక్షమయ్యారు. కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్, ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ దగ్గర కూడా ఆ పేషీలో కూడా వీళ్ళందరూ కూడా ఈ బియ్యానికి సంబంధించిన ఎక్స్పోర్టర్స్ కానీ వీళ్ళు ఎవరైతే మిల్లర్స్ కానీ వీళ్ళందరూ ఉంటారో వీళ్ళందరూ అక్కడికి వెళ్ళారు. ఎలా ఇలా అందులో విషయం ఏంటంటే అందులో ఈ కేసులు ఎదుర్కొంటున్న వాళ్ళు ఉన్నారు. ఈ పీడిఎస్ రైస్ దొరికి కేసులు ఎదుర్కొంటున్న వాళ్ళు ఉన్నారు. వీళ్ళల్లో ప్రధానమైన వాళ్ళు ఎవరయ్యా అంటే వినోద్ అగర్వాల్, అలాగే హిమాన్షు. వినోద్ అగర్వాల్ అన్న ఆయన, హిమాన్షు అన్న ఆయన, సరే వీళ్ళు కూడా ఉన్నారు. ఇప్పుడు దానివల్ల ఇది పెద్ద చర్చకి దారితీసింది. అంటే ఒక పక్కన వీళ్ళందరి మీద ఆరోపణలు ఎదుర్కొంటున్న వాళ్ళు ఇప్పుడు మళ్ళీ వాళ్ళ వాళ్ళది వాళ్ళ యొక్క గోడౌన్స్లో బియ్యం సీజ్ చేసిన తర్వాత కూడా వీళ్ళు అసలు ఏ ధైర్యంతో కేంద్ర మంత్రి దగ్గరికి వెళ్ళిపోయారు అంటే రాష్ట్రం అంటే లెక్కలేదా, రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు అంటే లెక్కలేదా, లేదా ఉప ముఖ్యమంత్రి అంటే లెక్కలేదా, వీళ్ళది ఏదైతే బియ్యాన్ని అన్నింటినీ సీజ్ చేశాడో ఆ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు అంటే వీళ్ళకి లెక్కలేదా, అసలు వీళ్ళు అసలు అక్కడికి ఎలా వెళ్ళగలిగారు, కేంద్ర మంత్రి దాకా ఎలా వెళ్ళగలిగారంటే వీళ్ళని తీసుకెళ్ళింది ఎవరయ్యా అంటే షాకింగ్ న్యూస్, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నరసరావుపేట ఎంపీ లావు కృష్ణదేవరాయలు ఈయనున్నాడు. అంతకన్నా షాకింగ్ న్యూస్ ఏంటయ్యా అంటే purandheswary గారు, భారతీయ జనతా పార్టీ ఎంపీ మాత్రమే కాకుండా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షురాలు purandheswary గారు ఉన్నారు. వీళ్ళిద్దరూ కలిసి వీళ్ళందరినీ కూడా అక్కడ తీసుకెళ్ళారు. మామూలుగా వీళ్ళు ఏదో మిల్లర్లు గానో లేదంటే వీళ్ళని బియ్యం ఎక్స్పోర్టర్స్ గానో తీసుకెళ్తే అసలు దీంట్లో విషయమే లేదు, దీంట్లో చర్చే లేదు. ఈ పీడిఎస్ రైస్ని ఎవరైతే అక్రమంగా నిల్వ చేశారో అట్లాంటి ఆరోపణలు ఎదుర్కొంటున్న వాళ్ళని బాధ్యత కలిగిన పదవుల్లో ఉన్న ఇద్దరు ఎంపీలు, అది కూడా ఒకటి కేంద్రంలో అధికారంలో ఉన్న భారతీయ జనతా పార్టీ ఎంపీ మాత్రమే కాకుండా ఆంధ్రప్రదేశ్ భారతీయ జనతా పార్టీ అధ్యక్షురాలు purandheswary గారు అవడం, రెండోది నిన్నటిదాకా వైసీపీ ఎంపీగా ఉన్న లావు కృష్ణదేవరాయలు సర్లే కదా ఇటు వచ్చి తీసుకుని ఇక్కడ పోనీ అన్ని ఎంపీ పదవి ఇస్తే ఈ టిక్కెట్ ఇచ్చి గెలిపించిన చంద్రబాబు నాయుడు గారిని మరి ఆయన ఏమనుకున్నాడు, మరి ఏ రకంగా వెళ్ళాడు మరి ఆయన లావు కృష్ణదేవరాయలు. మామూలుగా అయితే లావు కృష్ణదేవరాయలు సామాన్యంగా ఇట్లాంటి వ్యవహారాల్లో జనరల్గా ఇన్వాల్వ్మెంట్ అతనిది కనపడదు, వివాదాల్లో ఎక్కడ కూడా లేడు ఇప్పుడు దాకా. కానీ ఇప్పుడు ఫస్ట్ టైం లావు కృష్ణదేవరాయలు చాలా పెద్ద వివాదంలోకి వచ్చాడు. వీళ్ళ ఈ purandheswary గారు ఇక మరి ఆవిడ గురించి ఏం చెప్పాలో తెలియదు, అంత రెండు బాధ్యత కలిగిన పదవుల్లో ఉంది. పైగా భారతీయ జనతా పార్టీలో చాలా పెద్ద పెద్ద పదవులు చేసింది, ఇంతకుముందు నేషనల్ జనరల్ సెక్రటరీ చేసింది. మరి అలాంటి ఆవిడ మరి ఏ విధంగా ఈ ఈ ఆరోపణలు ఎదుర్కొంటున్న వాళ్ళని, వాళ్ళ దగ్గర స్వయంగా బియ్యం సీజ్ చేసిన వాళ్ళని, వాళ్ళు ఆరోపణలు ఎదుర్కొంటున్న వాళ్ళని, అలాంటి వాళ్ళని ఎక్స్పోర్టర్స్ గాను లేదా మిల్లర్స్ గాను తీసుకెళ్ళి మళ్ళీ మాకు ఎక్స్పోర్ట్కి లైసెన్సులు ఇవ్వండి, మేము ఇమ్మీడియట్గా మేము ఎక్స్పోర్ట్ చేసుకుంటాము అని మాట్లాడడానికి తీసుకెళ్ళటం ఏదైతే ఉందో ఎట్టి పరిస్థితుల్లో ఏమాత్రం సమర్థనీయం కాదు. అయితే ఈ మొత్తం వ్యవహారం మీద ఒకే ఒక్క ఛానల్లో ఏదో కొద్దిగా గగ్గోలు పెట్టింది తప్ప, అది కూడా ఆ ఛానల్కి సంబంధించిన ఆయన అంతకుముందు ఈ కొద్దిగా ఆ ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి విషయంలో కానీ ఇలాంటి కొంచెం వ్యతిరేకతలు ఎదుర్కొని ఆయనే స్వయంగా కాకినాడ వెళ్ళి కాకినాడలో ఆయన స్వయంగా మాట్లాడి మైకులు పెట్టి మాట్లాడి వాళ్ళ ఛానల్ మైకులు పెట్టి మాట్లాడి ఆరోపణలు ఇవన్నీ కూడా అక్కడి నుంచి కూడా ఇచ్చింది. ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఆయన ఒక్కడు రెస్పాండ్ అయ్యాడు తప్ప ఈవెన్ తెలుగుదేశం ఛానల్స్గా పేరు తెచ్చుకున్న ఛానల్స్ కూడా దీని మీద మాట్లాడలేదు, క్విక్ కైక్ అంటలేదు. వైసీపీకి సంబంధించిన ఛానల్స్గా పేరు తెచ్చుకున్న వాళ్ళు అసలే మాట్లాడట్లేదు. ఇద్దరు కూడా తీలుకొట్టిన దొంగల్లాగా సైలెంట్ అయిపోయారు. ఎందుకని ఈ ఛానల్స్ ఏవి దాన్ని ఎందుకు కవర్ చేయలేదు? ఇంత పెద్ద ఇష్యూ జరిగితే ఆశ్చర్యకరమైన విషయం. నిన్నటిదాకా అక్కడ ఆరోపణలు చేసిన ఛానల్స్ అవే, ఆ ఛానల్స్ సంబంధించిన రాజకీయ నాయకులు, పార్టీ నాయకులు ఉన్నారు, వాళ్ళు కూడా మాట్లాడలేదు. తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా క్విక్ అయి కనలేదు అక్కడ. జనసేనకి సంబంధించిన నాయకులు ఎక్కడ క్విక్ అయి కంటలేదు. భారతీయ జనతా పార్టీకి నాయకులు క్విక్ అయి కంటలేదు. ఎందుకని? ఇది అందరూ ఆలోచిస్తున్న అంశం. ఏం జరిగింది అసలు మొత్తం వ్యవహారంలో ఏం జరిగింది అసలు? గతంలో కూడా ఈ వీళ్ళందరూ కూడా ఈ ఎక్స్పోర్ట్ ఏదైతే చేశారో ఆ ఎక్స్పోర్ట్ చేయడానికి కూడా అసలు కేంద్రం వైపు నుంచి ఎక్కడ లైసెన్స్ లేదు. కేంద్రం వైపు నుంచి ఎక్స్పోర్ట్ లైసెన్స్, కేంద్రం వైపు పర్మిషన్స్ లేకపోయినా, ఎక్స్పోర్ట్కి బియ్యం సంబంధించిన పర్మిషన్స్ లేకపోయినా కోర్టులకు వెళ్ళి కోర్టు ద్వారా ఎక్స్పోర్ట్ పర్మిషన్స్ తెచ్చుకుని ఆ పర్మిషన్లు ఎప్పుడైతే వచ్చినాయో అప్ప ఆ తర్వాత నుంచి కూడా ఈ అన్ని రాష్ట్రంలో కానీ ఇక్కడ ఇవన్నీ పక్క రాష్ట్రాల నుంచి కానీ ఇలాంటి రైస్ అంతా కూడా తీసుకొచ్చి దాన్ని బ్రోకెన్ రైస్ కింద మార్చారు. బ్రోకెన్ రైస్కి అయితే ఎక్స్పోర్ట్ ఉంటుంది, ఆ ఎక్స్పోర్ట్ చేసే అవకాశం ఉంది. సో ఆ దాన్ని మామూలుగా పీడిఎస్ ద్వారా వచ్చిన రైస్ని మళ్ళీ బ్రోకెన్ రైస్గా మార్చి దాన్ని ఎక్స్పోర్ట్ చేసి వేలాది లక్షలాది కోట్ల రూపాయలు దండుకోవడం అనేది గతంలో జరిగిందన్న ఆరోపణ. మరి ఇంత క్రైమ్ చేసిన వాళ్ళని purandheswary గారు ఎలా తీసుకెళ్లారు, లావు కృష్ణదేవరాయలు ఎలా తీసుకెళ్లారు? అసలు ఈ ప్రహ్లాద్ జోషి అని ఆయన ముందు రోజు వచ్చి నాదెండ్ల మనోహర్ గారు అన్నీ చెప్తే విని ఆ మర్నాడు మళ్ళీ వీళ్ళు వస్తే ఈ అదే ఎవరైతే నిందితులు ఉన్నారో వాళ్ళు వస్తే వాళ్ళకి అసలు అపాయింట్మెంట్ అట్టించాడు. సరే, నిర్మలా సీతారామన్ గారికి అయితే ముందు రోజు జరిగిన వ్యవహారం అంతా ఆవిడకి ఐడియా ఉండి ఉండదు. ఈ ఎంపీలు కానీ purandheswary గారు తీసుకొచ్చారు, లావు కృష్ణదేవరాయ గారు తీసుకొచ్చారు కాబట్టి కొంచెం కూర్చోబెట్టి మాట్లాడి ఉంటుంది. ఆవిడ ఇక్కడ రెండు కేంద్ర మంత్రి వీళ్ళని అసలు ఎలా ఎంటర్టైన్ చేశాడు ఒకటి, రెండు బాధ్యత కలిగిన పదవుల్లో ఉన్న purandheswary గారు కానీ లావు కృష్ణదేవరాయలు కానీ వీళ్ళని ఎట్లా తీసుకెళ్లారు? ఈ రెండు కూడా షాకింగ్ న్యూస్. చూడాలి ఇప్పుడు మరి భారతీయ జనతా పార్టీ దీని మీద ఎట్లా రెస్పాండ్ అవుతుంది కేంద్రానికి. మరి ఈ పార్టీకి అసలు ఈ తతంగం అంతా రిపోర్ట్ వెళ్ళిందా లేదా? ఇలాంటి ఆరోపణలు ఎదుర్కొంటున్న వాళ్ళని purandheswary గారు తీసుకొచ్చారు, కేంద్ర మంత్రి దగ్గరికి తీసుకెళ్లారన్న విషయం కేంద్ర భారతీయ జనతా పార్టీకి అసలు రిపోర్ట్ అందిందా లేదా? అలాగే చంద్రబాబు నాయుడు గారు లావు కృష్ణదేవరాయలతో ఏ ఏం మాట్లాడుంటారు? ఇవన్నీ కూడా రాబోయే రోజుల్లో మనందరికీ కొంచెం ఆలోచింపజేసే విషయాలు. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం ఒకలాగా ఉంటుంది, ఈ purandheswary గారు లావు కృష్ణదేవరాయలు గారు తీసుకున్న నిర్ణయం వేరేలాగా ఉంది. సో ఈ రెండింటికి మధ్య వైరుధ్యం స్పష్టంగా కనబడుతుంది. ఇప్పుడు ఈ మొత్తం వ్యవహారంలో వాళ్ళు వాళ్ళ వాళ్ళ రాజకీయాలు ఎట్లాగున్నా కూడా అసలు పీడిఎస్ రైస్ని దొంగతనంగా ఎక్స్పోర్ట్ చేసే వాళ్ళని ఎలా రాజకీయ నాయకులు బాధ్యత పదవి కలిగిన పదవుల్లో ఉన్న వాళ్ళు ఎలా ఎంటర్టైన్ చేస్తున్నారు, అసలు వాళ్ళ దగ్గరికి ఎట్ట రానిచ్చారు? ముందు అసలు కేంద్ర మంత్రుల దగ్గరికి తీసుకెళ్ళడం దాకా తర్వాత అసలు అసలు purandheswary గారు వా ఆవిడ దగ్గరికి అసలు ఇట్లాంటి వాళ్ళందరినీ ఎట్లా రానిచ్చింది? లావు కృష్ణదేవరాయలు అసలు అట్లాంటి వాళ్ళని తన దగ్గరికి ఎట్లా రానిచ్చాడు? మినిమం ఎంక్వైరీ ఉండాలి కదా. మినిమం మన దగ్గరికి ఎవరు వస్తున్నారు, వాళ్ళతో మనం ఏం మాట్లాడుతున్నాం, అసలు వాళ్ళని తీసుకెళ్తున్నాం అంటే కేంద్రంలో కీలకమైన నాయకుల దగ్గర తీసుకెళ్తున్నాం అంటే వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంటి అనేది ఎంక్వైరీ చేయాలి కదా. ఏమాత్రం ఎంక్వైరీ చేయకుండా అసలు వాళ్ళ దగ్గరికి ఎట్ట ఎంటర్టైన్ చేశారు, పైగా వాళ్ళని కేంద్ర మంత్రుల దగ్గరికి ఎలా తీసుకెళ్లారు? ఈ రెండు కూడా ఖచ్చితంగా సామాన్య ప్రజల్ని ఆలోచింపజేసే విషయాలు. అంటే వీళ్ళందరూ కూడా బయటికి మాట్లాడే మాటలు ఒకటి, వెనకాల చేసేది వేరానా అన్న డౌట్ కామన్ మ్యాన్కి రాకుండా ఉంటుందా ఇట్లాంటి జరిగిన సందర్భంలో?
నిజంగా వీళ్ళిద్దరూ కూడా మంచి ఉద్దేశంతో తీసుకెళ్ళి ఉండొచ్చు, ఎక్స్పోర్ట్ కోసం అని చెప్పి బియ్యం ఎక్స్పోర్ట్ వాళ్ళకి లైసెన్స్లు ఇప్పిద్దాం, మన రాష్ట్రానికి సంబంధించిన వాళ్ళకి లైసెన్స్లు ఇప్పిద్దాం అని అనుకుని ఉండొచ్చు. కానీ మినిమం ఎంక్వైరీ చేయాలి కదా, ఎవరు వచ్చిన వాళ్ళు ఎవరు, మన దగ్గరికి వచ్చిన వాళ్ళు ఎవరు, మనం తీసుకెళ్తున్న వాళ్ళు ఎవరు, రేపొద్దున చెడ్డ పేరు వస్తే మనకే కదా వస్తుందన్న కనీసం ఆలోచన లేదా? అంత ఎక్స్పీరియన్స్ ఉన్న purandheswary గారికి ఆలోచన రాలేదా? ఆల్రెడీ ఇంతకుముందే ఎంపీగా చేస్తున్న లావు కృష్ణదేవరాయలు గారికి ఆలోచన రాలేదా? ఎందుకన్నా ఆలోచన రాలేదు? ఈ మొత్తం వ్యవహారాన్ని అసలు ఓ పక్క నుంచి ఇన్ని ఆరోపణలు చేసిన లా చంద్రశేఖర్ రెడ్డి గారి మీద కానీ, అంటే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి మీద కానీ, లేదంటే ఇప్పుడు ఆరోపణలు ఎదుర్కొంటున్నారో వీళ్ళందరి మీద కూడా ఆ గతంలో ఆరోపణలు చేసిన Pawan kalyan గారి రియాక్షన్ ఏంటి, ఆ బియ్యాన్నింటినీ కూడా సీజ్ చేసిన నాదెండ్ల మనోహర్ గారి రియాక్షన్ ఏంటి, మరి చంద్రబాబు నాయుడు గారి రియాక్షన్ ఏంటి, వీళ్ళందరి రియాక్షన్లు ఎలాగుంటాయి? వీళ్ళందరూ కూడా జరిగి తప్పు జరిగిపోయిందని అందరూ దొంగలు దొంగలు ఊళ్ళు పంచుకున్నారన్నట్టు సైలెంట్ అయిపోతారా? లేదంటే ఈ వ్యవహారం మీద అసలు ఎందుకు ఇది జరిగిందని కనీసం పార్టీ తరఫున కానీ లేదంటే ప్రభుత్వం తరఫున కానీ మాట్లాడే పరిస్థితులు ఉంటాయా? ఏం జరిగిందనేది తెలుసుకునే ప్రభు ప్రయత్నం భారతీయ జనతా పార్టీ చేస్తుందా? ఏం జరిగిందనే ప్రయత్నం తెలుగుదేశం పార్టీ చేస్తుందా లావు కృష్ణదేవరాయలు గారి మీద? ఏం జరిగిందని మొత్తం వ్యవహారాన్ని అసలు ఈ మొత్తం వ్యవహారం మీద ఒక రిపోర్ట్ తయారు చేయడం లాంటివి కానీ అసలు జనసేన పార్టీ అన్న Pawan kalyan గారు తీసుకు చేస్తారా చేయరా? చేయకపోతే మీరు మాట్లాడే మాటలన్నీ శుష్క మాటలన్నీ అందరూ అర్థం చేసుకోవాల్సి వస్తుంది. అంతా ఇదంతా కూడా రాజకీయ డ్రామా. ఏదో సీజులు మేమేదో సీజ్ చేసాం, వెళ్ళాం, ఎంక్వైరీ చేసాం, సీజ్ చేసేసాం, ఇక అక్కడితో అయిపోయింది. మళ్ళీ వాళ్ళు ఏదో మాతో ఏదైనా లాలు చేయకపోతే మేము మొత్తం వ్యవహారం అంతా కూడా సర్దుబాటు చేసాం. మళ్ళీ వాళ్ళే కేంద్ర మంత్రుల దగ్గరికి వెళ్ళారు, వెళ్ళి వాళ్ళు ఏదో లైసెన్స్ తెచ్చుకున్నారు, వాళ్ళు మళ్ళీ రేపు నుంచి ఎల్లుండి నుంచి మళ్ళీ ఎక్స్పోర్ట్ మొదలెట్టేస్తారు అని రాజకీయ నాయకులు ఎవరి స్థాయిలో వాళ్ళు లాలూచి అయిపోతారా? అది తెలుగుదేశం వాళ్ళు అవ్వచ్చు, భారతీయ జనతా పార్టీ అవ్వచ్చు, జనసేన అవ్వచ్చు. ఎవరైతే ఆరోపణలు ఎదుర్కొంటున్నారో వాళ్ళతో రాజీ అయిపోతారా, లాలూచి పడిపోతారా? లేదంటే ఈ మొత్తం వ్యవహారం మీద ఏం జరిగిందనేది పార్టీల పరంగా, ప్రభుత్వాల పరంగా దీని మీద ఖచ్చితంగా ఎంక్వైరీ చేసి బాధ్యుల మీద చర్యలు తీసుకుంటారా? ప్రజలు ఎదురు చూస్తున్నారు.